హాయ్ అండి, welcome to my channel garden with nature. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వీడియో గార్డెన్ ప్రూనింగ్ అండి. గార్డెన్ ప్రూనింగ్తో పాటు కొన్ని టిప్స్ కూడా చెప్తాను మీకు. అసలు గార్డెన్ ప్రూనింగ్ అంటే ఏంటి అనుకుంటున్నారా? ఏం లేదండి, వాడిపోవడానికి ఎండిపోవడానికి సిద్ధంగా ఉన్న ఆకులు, కొమ్మలు, లేకపోతే ఏదైనా పురుగు పట్టిన ఆకుల్ని తీసేయడం. సో అది ఎలా చేయాలి, దానివల్ల ఉపయోగాలు ఏంటి అనేది ఈరోజు తెలుసుకుందామండి. ఎండలు ఎక్కువగా ఉండడం వల్ల ఈ ఆకులు అనేవి మాడిపోయాయండి. ఇప్పుడు ఈ ఆకుల్ని మనము కట్ చేసేద్దాము. దీనివల్ల ప్లాంట్కి హెల్ప్ అవుతుందండి. ప్లాంట్స్కి హెల్ప్ ఎలా అవుతుంది అంటే, ఈ ఆకులన్నీ మళ్ళీ ఎండిపోయి వాటంతటికి అవే రాలిపోవడానికి చాలా టైం పడుతుంది అండ్ కొంచెం ఎనర్జీ కూడా లాస్ అవుతుందండి ప్లాంట్కి. సో వాటిని మనం కట్ చేస్తే ఏమవుతుందంటే ఆ ఎనర్జీని కొత్త లీవ్స్ ప్రొడ్యూస్ చేసుకోవడంలో అది ఉపయోగించుకుంటుంది. సో ఏ మొక్కకైనా కానీ ప్లాంట్ డెడ్ హెడింగ్ అనేది చాలా అవసరం అండి. ఇక్కడ లిల్లీ ఫ్లవర్ మొక్కని కూడా నేను ప్రూన్ చేస్తున్నానండి. వీటిని స్టాక్స్ అంటారు, ఫ్లవర్ స్టాక్స్. సో అది అయిపోయిన తర్వాత వీటిని కూడా కట్ చేసేయాలి. ఇక్కడ రోజ్ ప్లాంట్కి కూడా నేను అలాగే చేస్తున్నానండి. ఈ కొంచెం వాడిపోయిన పువ్వులని మొత్తం కట్ చేసేస్తున్నాను. రోజ్ ప్లాంట్లో ఇలా చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. లేకపోతే ఆ పువ్వు రెక్కలన్నీ ఊడిపోయి ఆ ప్లేస్లో మళ్ళీ కొత్త చిగుర్లు రావాలంటే టైం పడుతుందండి. సో మనం ఇలా కట్ చేస్తే ఆ ప్లేస్లో కొత్త చిగుర్లు తొందరగా వస్తాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఈ టిప్ అనేది. ఇక్కడ మీకు ఇంకొక టిప్ చెప్తానండి. రోజ్ ప్లాంట్కి ఫంగల్ ఇన్ఫెక్షన్ అనేది చాలా తొందరగా వ్యాపిస్తుందండి. సో అలా అవ్వకుండా మనం ఇందాక కట్ చేసాం కదా బ్రాంచెస్, సో ఆ ప్లేస్లో కొంచెం అలోవెరా కానీ, లేకపోతే మీ దగ్గర అలోవెరా లేకపోతే కొంచెం పసుపు కానీ రాయండి ఆ ప్లేసెస్లో. మీరు ఎక్కడెక్కడైతే బ్రాంచెస్ కట్ చేశారో అక్కడ కొంచెం పసుపు కానీ అలోవెరా కానీ రాసేస్తే ఫంగల్ ఇన్ఫెక్షన్ అనేది రాకుండా ఉంటుంది.
నేను ఇక్కడ అన్ని బ్రాంచెస్కి అలోవెరా అనేది అప్లై చేస్తున్నానండి.
ఇదేమో మనీ ప్లాంట్ అండి. ఈ మనీ ప్లాంట్ని టేకు చెట్టుకి ఎక్కిద్దాం అనుకున్నానండి. యాక్చువల్లీ టేకు చెట్టుకి ఎక్కిస్తే ఇలా పెద్ద పెద్ద లీవ్స్ వస్తాయి, చూడ్డానికి చాలా బాగుంటుంది. నాకు ఎప్పటి నుంచో కోరికండి అలా చెయ్యాలి అని. సో అందుకనే నేను ఈ టేకు చెట్టుకి ఎక్కిస్తుంటే అదేమో అలా పెద్ద పెద్ద లీవ్స్ రాకుండా కింద పడిపోయి భూమి మొత్తం పాకేస్తుందండి. అలా ఉంటే గుబురు గుబురుగా ఉండి అండ్ అక్కడ పాములు అలాంటివి వస్తాయని మొత్తం కట్ చేసేస్తున్నాను. కట్ చేసేసి ఒకటే స్టెమ్ ఉంచి దానిని పైకి పెట్టేస్తానండి. అండ్ ఇక్కడ కింద ఉన్న లీవ్స్ కూడా కట్ చేస్తున్నానండి, ఎందుకంటే అక్కడ గుబురుగా ఉండకుండా ఉండడానికి, కొంచెం గాలి అండ్ వెలుతురు పడడానికి వీలుగా ఉండేటట్టు మొత్తం క్లీన్ చేసేస్తున్నానండి. ఈ మనీ ప్లాంట్ రూట్స్ ఆ చెట్టుకి అతుక్కుపోతాయేమోనని అలాగ చుట్టేసి పెట్టామండి, కానీ దానివల్ల నో యూజ్, అసలు అది అంటుకోవట్లేదు. సో అందుకనే మొత్తం తీసేస్తున్నాను. చాలా గట్టిగా ఉన్నాయండి, అసలు భూమిలోకి చొచ్చుకుపోయాయి ఆ వేర్లు అనేవి. సో అన్నీ తీసేస్తున్నాను మొత్తం. మొత్తం ఇంత అయిందండి. దీన్ని తీసుకెళ్ళి వేరే చోట పెట్టేస్తాను. ఇదేమో 5 o'clock flowers అండి, సాయంత్రం 5ంటికి పూస్తాయి కదా ఆ పూలు. సో వీటిలో కొన్ని సీడ్స్ ఉంటే అవి తీసి వేరే చోట పెడదామని తీస్తున్నాను. సో జనరల్గా ఏంటంటే ఇందులో మనకి ఎక్కువగా కనిపించేది రాణి పింక్ కలర్ అండి. ఎక్కడో ఒక చోట మిగతా colours like yellow and white కనిపిస్తాయి, కానీ ఈ కలర్ మాత్రం చాలా రేర్ అండి అసలు. దీన్ని నేను వైజాగ్ నుంచి తెప్పించాను, మా ఫ్రెండ్ వాళ్ళు అక్కడికి వెళ్ళి వస్తుంటే అక్కడ నుంచి తెప్పించాను అనమాట. సో దీనిని నేను ఆ ప్లమేరియా ఉంది కదా మొక్క, ఆ వాటర్ క్యాన్లో పెడుతున్నాను. సో చూడాలి మొలకలు వస్తాయో రావో, వచ్చిన తర్వాత మీకు అప్డేట్ ఇస్తాను మళ్ళీ. సో ఇదేనండి నా garden cleaning video. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్.